అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు సంచలన నిర్ణయం, ఇకపై ఈ జిల్లాలు ఉండవు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ఎన్నో కొత్త విధానాలను రద్దు చేస్తూ వచ్చింది. ఇలా జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి ఎన్నో కొత్త విధానాలను ఇప్పటికే రద్దు చేయగా తాజాగా చంద్రబాబు నాయుడు మరో నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పదమూడు జిల్లాలను కాస్త ఇరవై ఆరు జిల్లాలుగా మార్చిన విషయం మనకు తెలిసిందే. ఇలా ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలను పార్లమెంటు సెగ్మెంట్ కేంద్రంగా ఈ జిల్లాలుగా గుర్తిస్తూ ఈ ఇరవై ఆరు జిల్లాలను చేశారు. అయితే నిజానికి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్న విశాఖలో పెద్ద నియోజకవర్గం ఉండడంతో వాటిని రెండుగా విభజించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. అయితే ఇరవై ఆరు జిల్లాల వల్ల ఎక్కడా పెద్దగా సమస్య అయితే ఏర్పడలేదు. కానీ పలు చోట్ల మాత్రం జిల్లాల పేర్లు మార్చుకుని, అలాగే కలెక్టర్లకు భవనాలు లేకపోవడంతో కలెక్టర్ల కోసం అద్దె భవనాలను ఏర్పాటు చేశారు. ఇలా కొత్త జిల్లాల వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ ఉందని భావించిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే తిరిగి కొత్త జిల్లాలన్నింటినీ కూడా రద్దు చేసి ఇకపై ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలనే ప్రకటించాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే విషయంపై చర్చలు కూడా జరుగుతున్నాయట. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి అనే విషయంపై క్లారిటీ రానుంది. ఇక జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఇసుక పాలసీ, మద్యం విధానాన్ని కూడా రద్దు చేసే ఉచిత ఇసుక పాలసీతో పాటు పాత విధానంలోనే మద్యం దుకాణాలు కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశారు. ఇక తాజాగా ఈ ఇరవై ఆరు జిల్లాలు అనే ప్రతిపాదనకు కూడా చంద్రబాబు నాయుడు రద్దు చేసి పాత జిల్లాలనే ప్రకటించబోతున్నారని తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.